మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మనకున్న కొన్ని అలవాట్ల వల్ల మెదడుకు హాని కలుగుతుందని ఇటీవల వివిధ పరిశోధనల ద్వారా కొందరు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. హార్వర్డ్ మెడికల్ స్కూల్, NIH సంస్థలు వివిధ పరిశోధనా నివేదికలు మన మెదడుకు హాని కలిగించే 11 అలవాట్ల గురించి చెప్తున్నాయి. అందులో మొదటిది మెదడుకు ఎక్కువ నష్టం కలిగించేది తగినంత నిద్ర లేకపోవటం వల్ల జరుగుతుందని Neurology and Wellness Center of America వెల్లడిస్తుంది. పెద్దలు రోజుకు 7 నుండి 8 గంటల పాటు పనుకోవాలని, రాత్రిపూట నిద్రపోతే మరింత మంచిదని నిపుణులు చెప్తున్నారు. మెదడు నిద్రలో విశ్రాంతి తీసుకొని కొత్త కణాలను సృష్టిస్తుంది. కనీసం 7 గంటల నిద్ర లేకపోతే కొత్త కణాలు ఏర్పడవు. దీంతో మనం ఏం గుర్తుంచుకోలేం, ఏకాగ్రత కుదరదు, చిరాకుగా ఉంటుంది, సరైన నిర్ణయాలు తీసుకోలేరు. నిద్రలేమి వల్ల మతిమరుపు వచ్చే ముప్పు పెరుగుతుంది. ఇక రెండవది బ్రేక్ఫాస్ట్ తినకపోవటం వల్ల. రాత్రంతా ఆహారం లేకుండా ఉన్న తరువాత ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయటం వల్ల రోజంతా కావాల్సిన శక్తిని అందిస్తుంది. కానీ చాలామంది ఉదయం బ్రేక్ఫాస్ట్ సరిగ్గా తినకపోవటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పడిపోయి మెదడుపై ప్రభావం చూపుతుంది. దీనివల్ల మెదడుకు నష్టం కలుగుతుంది. మెదడులోని కణాల సామర్థ్యం తగ్గిపోతుంది. పోషకాల లేమి వల్ల మెదడు యొక్క సాధారణ పనితీరు దెబ్బతింటుంది. ఇక మూడవది తగినంత నీరు తాగకపోవటం వల్ల. మన మెదడులో 75% నీరు ఉంటుంది. మెదడు సామర్థ్యం మేర పనిచేయాలంటే తగినంత నీటితో హైడ్రేట్గా ఉండాలి. తగినంత నీరు తాగకపోవటం వల్ల మెదడులోని కణజాలాలు కుచించుకుపోయి వాటి పనితీరు క్షీణిస్తుంది. దాంతో మనం మంచి నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం తగ్గిపోతుంది. పెద్దలు కనీసం రోజుకు 3.7 లీటర్లు తాగాలి. అలానే ఆడవారు కనీసం 2.7 లీటర్ల నీరు తప్పక తాగాలి. వ్యక్తుల వయస్సు, ఆరోగ్యం, బరువు, వాతావరణ పరిస్థితులు, జీవన విధానాన్ని బట్టి వారు తాగాల్సిన నీటి మోతాదు పెరగవచ్చు. ఇక నాలుగవది దీర్ఘకాలిక ఒత్తిడి. దీర్ఘకాలిక ఒత్తిడి వల్ల మెదడు కణాలు చనిపోతాయి. మెదడు ముందు భాగం కుచించుకుపోతుంది. ఇది మన జ్ఞాపక శక్తిని, ఆలోచనా శక్తిపై ప్రభావితం చేస్తుంది. ఎవరైనా ఏదైనా చెయ్యాలని అడిగితే నో అని చెప్పలేని వారు ఎక్కువగా ఒత్తిడికి గురవుతారని పరిశోధకులు చెప్తున్నారు.
అనారోగ్యంగా ఉన్నప్పుడు మెదడు దాన్ని తగ్గించే పనిలో ఉంటుంది. ఆ సమయంలో మెదడుకు విశ్రాంతి ఇవ్వాలి. లేదంటే మెదడుపై దీర్ఘకాలిక చెడు ప్రభావాలు ఉంటాయని పరిశోధకులు చెప్తున్నారు. మెదడు ఆరోగ్యంగా ఉండాలంటే రోజూ వ్యాయామం చేయాలి. అరగంటకు ఒకసారి కుర్చీలోంచి లేచి నడవటం చాలా మంచిది. వారంలో కనీసం 3 రోజులు అరగంట పాటు వాకింగ్ లేదా జాగింగ్ చేయాలి. ఇక ఐదవది, గూగుల్పై అతిగా ఆధారపడటం. మన ముందు తరం వారు చిన్న చిన్న లెక్కలు చేయటం, ఫోన్ నెంబర్లు గుర్తుంచుకోవటం, పుస్తకాలు చదవటం చేసేవారు. ఇవన్నీ మెదడుకు ఎక్సర్సైజ్ లాంటివి. అవి మెదడు ఆలోచించే శక్తిని, జ్ఞాపక శక్తిని దీర్ఘకాలం పాటు మెరుగ్గా ఉంచుతాయి. కానీ టెక్నాలజీ మీద అతిగా ఆధారపడటం వల్ల మెదడు సామర్థ్యం తగ్గిస్తుంది. మీ మెదడును చురుగ్గా ఉంచుకోవాలంటే గూగుల్ మీద ఆధారపడకుండా మీరే అన్ని విషయాలు గుర్తుంచుకోవాలని నిపుణులు చెప్తున్నారు. పజిల్ మ్యాచింగ్, సుడోకు వంటివి చేయటం వల్ల మెదడుకు మేత వేసినట్లు అవుతుంది. ఇది మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇక ఆరవది, బ్లూటూత్ హెడ్ఫోన్స్ వాడటం మరియు బిగ్గరగా సంగీతం వినటం. హెడ్ఫోన్స్ వాడటం లేదా ఇయర్బడ్స్ లేదా బ్లూటూత్ వాడటం వల్ల మీకు మెదడు తక్కువ టైంలోనే నష్టం కలిగిస్తాయి. పెద్ద సౌండ్తో సంగీతం వినటం, ఎక్కువగా బిగ్గరగా వచ్చే ధ్వనులు వినటం వల్ల వినికిడి లోపం వస్తుంది. అమెరికా పరిశోధనల ప్రకారం వినికిడి లోపం ఉన్న వ్యక్తుల్లో మెదడు కణజాలం కూడా దెబ్బతింటుంది. ఇది మతిమరుపు వచ్చే ముప్పును పెంచుతుంది. ఫలితంగా చదవటం, ఏకాగ్రత కుదరటం కష్టమవుతుంది. మీరు ఎక్కువసేపు బ్లూటూత్ లేదా హెడ్ఫోన్స్లో పాటలు వింటుంటే వాల్యూమ్ను 60% మించవద్దు. అదే పనిగా బ్లూటూత్ను వాడుతున్నట్లయితే మధ్యలో ఒక గంట బ్రేక్ తీసుకోండి. ఇక ఏడవది, ఒంటరితనం, ఇతరులతో కలవకపోవటం. ఒంటరిగా ఉండటం వల్ల మెదడుకు నష్టం కలుగుతుంది. ఒంటరితనం వల్ల డిప్రెషన్, యాంగ్జైటీ, డిమెన్షియా, ఆల్జిమర్స్ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. మెదడు ఆరోగ్యంగా ఉండాలంటే మీ స్నేహితులు లేదా కుటుంబంతో తరచూ తగినంత సమయాన్ని గడపండి. అయితే వారు సానుకూలంగా ఆలోచించేవారైతే మంచిది. ఇక ఎనిమిదవది, ప్రతికూల ఆలోచనలు వ్యక్తులు. ప్రతికూలంగా ఆలోచించే అలవాటు కూడా మెదడుకు హాని కలిగిస్తుంది. ప్రతికూల ఆలోచనల వల్ల ఒత్తిడి, యాంగ్జైటీ, డిప్రెషన్ వంటివి తలెత్తుతాయి. అలాగే డిమెన్షియా, ఆల్జిమర్స్కు కారణమయ్యే ప్రోటీన్లు పేరుకుపోతాయి. అందుకే వెంటనే ప్రతికూల ఆలోచనల్ని ఆపేందుకు ప్రయత్నించండి. అవసరమైతే మానసిక నిపుణుల సహాయం తీసుకోవచ్చు. ప్రతికూల స్నేహితులను వదులుకోవటానికి ప్రయత్నించండి. ప్రతికూల వార్తలు ఎక్కువగా చూడకపోవటం మంచిది. ఇక తొమ్మిదవది, చీకటిలో ఎక్కువ సమయం గడపటం.
గాలి వెలుతురు తక్కువగా ఉండే ప్రదేశాల్లో చాలా కాలం పాటు ఉంటే అలాంటి వాతావరణం వ్యక్తుల మెదడుపై ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుందని అమెరికా పరిశోధనలు చెప్తున్నాయి. మెదడు ఆరోగ్యానికి సూర్యరశ్మి చాలా కీలకం. లేకపోతే డిప్రెషన్ వంటి సమస్యలు వస్తాయి. మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కోసం రోజూ కాసేపు ఎండలో ఉండాలి, బయటకు వెళ్ళాలి. ఒకవేళ మీరు ఇంట్లో ఉంటే తలుపులు కిటికీలు తెరిచే ఉంచాలి. ఇక 10వది, అతిగా తినే అలవాటు. ఎంత ఆరోగ్యకరమైన ఆహారమైనా అతిగా తింటే మెదడుకు నష్టం కలగవచ్చు. అతిగా తినటం వల్ల మెదడులోని ధమనులు మూసుకుపోతాయి, రక్త ప్రసరణ తగ్గిపోతుందని పరిశోధనలు చెప్తున్నాయి. దీనివల్ల జ్ఞాపకశక్తి కోల్పోవటం, ఆలోచనా శక్తి తగ్గుతుంది. ఇది అల్జిమర్కు దారితీస్తుంది. జంక్ ఫుడ్స్, నూనెలో వేయించినవి, అతి చక్కెరలు, శీతల పానీయాల వల్ల, కూల్ డ్రింక్స్ వల్ల మెదడుకు ముప్పు వస్తుంది. అందుకే తగిన మోతాదులో సరైన ఆహారం తీసుకోవటం చాలా ముఖ్యం. మద్యపానం, ధూమపానం మెదడులోని నరాలను కుచించుకుపోయేలా చేసి కణాలను దెబ్బతీస్తాయి. ఇక 11వది చివరిది, స్క్రీన్ టైం. ఈ రోజుల్లో స్క్రీన్ టైం చాలా ఎక్కువగా ఉంటుంది. స్క్రీన్ టైం విపరీతంగా ఉంటే అది మెదడు పరిమాణం, అభివృద్ధిపై తీవ్ర ప్రభావం పడుతుంది. పిల్లలు ఎక్కువ సమయం మొబైల్ ఫోన్లు వాడటం వల్ల మెదడుకు తీవ్రంగా నష్టం కలుగుతుంది. రోజులో 7 గంటల కంటే ఎక్కువ సమయం స్క్రీన్ల ముందు గడిపే వాళ్ళల్లో మెదడు దెబ్బతింటుందని పరిశోధనల్లో తేలింది. మొబైల్ ఫోన్లతో విద్యుత్ అయస్కాంత క్షేత్రాలకు ఎక్కువగా దగ్గరగా ఉండటం వల్ల తలనొప్పి, గందరగోళం, మెదడులో కణుతులు వంటివి ఇబ్బందులు తలెత్తుతాయి. అందుకే పిల్లలు స్క్రీన్లు చూసే సమయాన్ని తగ్గించాలి. ఇందులో నుండి వెలువడే బ్లూ లైట్ వల్ల కంటిచూపు మందగిస్తుంది, కంటి నరాలు దెబ్బతిని మెదడుపై ప్రభావం చూపుతుంది. అలానే ఫోన్ శరీరానికి దగ్గరగా పెట్టుకొని నిద్రపోకూడదు. జేబులో కంటే ఫోన్ను బ్యాగులో పెట్టుకోవటం మంచిది. మెదడుకు ఆరోగ్యాన్ని కలిగించే విషయాలు చూద్దాం. సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. పసుపు వంటి వాటిల్లో యాంగ్జైటీని తగ్గించే లక్షణాలు ఉంటాయి. పసుపులో ఉండే కర్కుమిన్ అనే పదార్థం మెదడు కెమిస్ట్రీని మార్చటం ద్వారా యాంగ్జైటీని తగ్గిస్తుంది. సైకియాట్రిస్టులు ఎక్కువగా పేర్కొనే మరో సుగంధ ద్రవ్యం ఏంటంటే కుంకుమ పువ్వు. కుంగుబాటుకు సంబంధించిన ప్రధాన సమస్యలపై మెరుగ్గా పనిచేసే లక్షణాలు కుంకుమ పువ్వులో ఉన్నట్లు పరిశోధనలు చెప్తున్నాయి. కుంగుబాటుతో బాధపడుతున్న రోగులు కుంకుమ పువ్వును తీసుకోవటం ద్వారా ఆ రుగ్మత లక్షణాలు గణనీయంగా తగ్గిపోతాయని అధ్యయనాలు చెప్తున్నాయి. అలానే పులియబెట్టిన ఆహారాలు. పులియబెట్టిన ఆహారాల్లో అనేక రకాల పోషకాలు ఉంటాయి. దీనికి చక్కని ఉదాహరణ పెరుగు. దీనిలో ఉమ్మడిగా ఉన్న వనరు ఏంటంటే బ్యాక్టీరియా. ఈ మంచి బ్యాక్టీరియా పేగుల పనితీరును మెరుగుపరచడంతో పాటు యాంగ్జైటీని తగ్గిస్తుంది.
పులియబెట్టిన ఆహారాల వల్ల మెదడుకు అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. పులియబెట్టిన ఆహారాలు మెదడు ఆరోగ్యాన్ని కాపాడతాయని, జ్ఞాపకశక్తిని మెరుగుపరుస్తాయని, కాగ్నిటివ్ క్షీణత రేటు తగ్గిస్తాయని 2016 నాటి 45 అధ్యయనాలపై చేసిన ఒక విశ్లేషణ తేల్చింది. ప్రోబయాటిక్ పుష్కలంగా ఉండే పెరుగు కూడా చాలా శక్తివంతమైన ఆహారమని పరిశోధకులు చెప్తున్నారు. ఇక వాల్నట్స్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు మన జ్ఞాపకశక్తికి, ఆలోచనను మెరుగుపరచటంలో గొప్ప పనితీరును కనబరుస్తాయి. మన మెదడు సరిగ్గా పనిచేయటానికి ఇది చాలా అవసరం. వీటితో పాటు అవసరమైన విటమిన్లు, మినరల్స్ లభిస్తాయి. ఇక ఆకుకూరలు. ఆరోగ్యపరంగా ఆకుకూరలు చాలా మంచివి. ఆకుకూరల్లో విటమిన్ ఇ, కెరోటనాయిడ్స్, ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. ఆకుకూరల వల్ల లభించే మరో ప్రయోజనం ఏంటంటే వీటిల్లో ఫోలేట్ పుష్కలంగా ఉంటుంది. విటమిన్ B9కు ఫోలేట్ అనేది సహజ రూపం. ఎర్ర రక్త కణాలు ఏర్పడటంలో ఇది చాలా కీలకం. కొన్ని నాడీ సంబంధిత ఇబ్బందులకు కూడా ఫోలేట్లేమి కారణంగా ఉండొచ్చు. న్యూరో ట్రాన్స్మిటర్ల ఉత్పత్తిలో ఈ విటమిన్ చాలా ముఖ్యమైంది. పాలకూర వంటి ఆకుకూరల్లో ఫోలేట్ పుష్కలంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.